Good morning leaders. నా పేరు లహరి, మా సార్ పేరు నరేందర్. ఆ, నా విలేజ్ వచ్చి దేవలమ్మ నగరం, చౌటుప్పల్ మండలం. బిఫోర్ బ్యాక్ స్టిచ్చింగ్ చేసేది, మా సార్ పాల బిజినెస్ చేసేది. ఆ, నా గ్రేట్ నా గ్రేట్ మెంటర్ మా మేడం లావణ్య మేడం. మీ- నాకు జస్ట్ మేడం క్లారిటీ చెప్పినప్పుడు నేను బిలీవ్ చేయలే. ఎందుకంటే ఆల్రెడీ మిల్క్ బిజినెస్ చేసేది, స్టిచ్చింగ్ చేసేది కాబట్టి ఆ అక్కడ నాకు నెలకు ఇన్కమ్ లక్ష రూపాయలు వచ్చేది. కానీ ఏంటంటే మేడం చెప్తుంటే నేను వినలేదు. నాకు ఆల్రెడీ మంచి ఇన్కమ్ ఉంది కదా, నాకు వద్దు మేడం, నాకు ఆల్రెడీ మన మంచి ఇన్కమ్ ఉంది అని చెప్పిన. మేడం ఏం చెప్పిందంటే, ఇన్కమ్ కాదు మేడం, ఇక్కడ ప్రొడక్ట్ బాగుంటది, న్యాచురల్ ఐటమ్, నీకు ఇన్కమ్ ఉంది కాబట్టి ప్రొడక్ట్ వాడమని చెప్పింది. నేను కానీ బిలీవ్ చేయలే. కానీ మేడం మాటలు బట్టి నేను ప్రొడక్ట్స్ తెచ్చుకొని వాడడం వాడడం జరిగింది. వాడడం జరిగిన తర్వాత నాకు కొంచెం బిజినెస్ అనేది స్లో అయ్యింది. స్లో కావడం వల్ల మళ్ళీ మేడం నేను వెతుక్కుంటూ వెళ్ళి ఆ బిజినెస్ చేసిన. మా సార్ కోసం ఫస్ట్ బిలీవ్ చేసిన. ఎందుకంటే మా సార్ది లక్ష రూపాయల ఇన్కమ్ జీరో అయింది జీరో అయింది కానీ నేను స్టిచ్చింగ్ చేసేది, నాకు అక్కడ బాగానే ఉండేది. కానీ సార్ కోసం వెళ్ళడం జరిగింది. సార్ రెండు మాటలు మాట్లాడి చెక్ చెప్తాడు.
Good morning, good morning Vestige, good morning all leaders. నా పేరు నరేందర్, మా దేవలమ్మ నగరం. నేను ఇందులోకి రాకముందు పాల బిజినెస్ చేసేది. ఇప్పుడు మేడం చెప్పింది కదా, వాస్తవానికి ఎందుకంటే ఒక రెండు వేల ఆరు నుంచి నేను పాల బిజినెస్ చేసేది. ఒక కరోనా వచ్చినాక నేను ఏం చేయాలనే ఆలోచనతోటి అప్పుడు సంవత్సరం ప్రోడక్ట్ వాడుకున్నా. లావణ్య మేడం వచ్చి ఐడి చేసింది. మామూలుగా సంవత్సరం ప్రోడక్ట్ వాడుకున్నాక ఆ తర్వాత బిజినెస్ నేనేం చేసిన, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి రెండు తారీఖు మీటింగ్కి పోయి సైదుల్ సార్ మాటలు ఒక మాటలు రెండు అవర్ రెండు గంటలలో మొత్తం దీని గురించి తెలుసుకొని జస్ట్ రెండే రెండు మీటింగ్లు విని నా పని చేసుకుంటూ జస్ట్ నాలుగు నెలల్లో యాభై వేలు తీసుకున్నాం. నాలుగు నెలలు ఓన్లీ పార్ట్ టైం చేస్తే యాభై వేలు వచ్చింది. ఈరోజు పూర్తిగా అక్కడ డీసీ మొత్తం బంద్ చేసుకొని ఈరోజు వన్ ఇయర్ నా జర్నీ, హైయెస్ట్ చెక్ తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ప్రతి ఒక్కరికి కూడా అదే అవకాశం, మీరు కూడా వన్ ఇయర్లో వన్ లాక్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you Vishwa.
Thank you sir.